అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతునేస్తం నుంచి పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం పుట్నూరు గ్రామంలో వ్యవసాయం చేస్తున్న చిట్టిబాబు గారు. చిట్టిబాబు గారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నత స్థాయిలో రిటైర్మెంట్ అయిపోయి, రిటైర్మెంట్ తర్వాత వ్యవసాయంలో దిగాలని అంతకు ముందు నుంచే ప్రణాళిక వేసుకొని అందుకు అనుగుణంగా నడుచుకుంటూ వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయంతో పాటు సమీకృత వ్యవసాయమే రైతులకు లాభాలు అందించగలదనే టార్గెట్తో కోళ్లను పెంచుతూ, గొర్రెలను పెంచుతూ ముందుకు సాగుతున్నారు. వారి దగ్గరకు వచ్చాము. ఈ ఎపిసోడ్లో మనం చిట్టిబాబు గారు ఎందుకు వ్యవసాయంలోకి వచ్చారు, ఏ రకమైన తోటలు పెంచుతున్నారు తెలుసుకుందాం. ఈ తర్వాత ఎపిసోడ్స్లో గొర్రెల పెంపకం గురించి, కోళ్ల పెంపకం గురించి తెలుసుకుందాం. నమస్కారం చిట్టిబాబు గారు.
నమస్తే అండి. నమస్తే.
ఏంటి సార్ మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్, ఎందుకు వ్యవసాయంలో దిగారు?
నేను 1989 బ్యాచ్ సబ్ ఇన్స్పెక్టర్ని, అడిషనల్ ఎస్పీగా 2020లో రిటైర్డ్ కావడం జరిగింది. వ్యవసాయ కుటుంబము. మా ఫాదర్ రామ్ గోపాలరావు గారు కూడా కాంట్రాక్టర్ ఉండే వ్యవసాయం కూడా చేశారు. మా మదర్ కూడా 30 ఏళ్ళు వ్యవసాయం చేశారు, పద్మ గారు. తర్వాత నాకు ఎందుకో ఉద్యోగం కంటే తర్వాత విశ్రాంతి జీవితంలో ఏం చేయాలని చెప్పి నేను ఆలోచించుకొని తిరిగి వ్యవసాయ మార్గము నేను కూడా పట్టడం జరిగింది.
చిట్టిబాబు గారు, ప్రజెంట్ ఎన్ని ఎకరాల్లో హార్టికల్చర్ క్రాప్స్ ఏమేమి పంటలు వేశారు చెప్పండి. ప్రజెంట్
మేము దాదాపు ఇప్పుడు ఒక 30 ఎకర్స్లో హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయండి మా దగ్గర.
ఏమేమి ఉన్నాయి అందులో? 30 ఎకరాలు.
దీంట్లో మాకు ఒక 9 ఎకరాల దాకా సీతాఫలం ఉందండి. దాంట్లో 6 ఎకర్స్ గోల్డెన్ సీతాఫలం, ఒక 3 ఎకర్స్ బాలనగర్ ఉంది.
ఓకే.
తర్వాత జామ మేము ఒక 15 ఎకర్స్ దాకా వేసామండి.
ఓకే.
తైవాన్ పింక్ జామ వేసాము.
ఓకే.
తర్వాత మామిడి ఒక 5 ఎకర్స్ దాకా ఉందండి. తర్వాత ఇప్పుడు పప్పాయి కూడా ఒక 5 ఎకర్స్ వేసాము.
చిట్టిబాబు గారు, మీరు సీతాఫలం వేసారు అన్నారు కదా, ఎప్పుడు వేసారండి సీతాఫలం, ఎప్పుడు దిగుబడి స్టార్ట్ అయింది అది?
సీతాఫలం మేము 2019లో వేసాము.
ఓకే.
దీన్ని మేము సోలాపూర్ జిల్లా బార్సీ తాలూకా అక్కడ కస్పటి గారు వారి దగ్గరికి వెళ్ళి పర్సనల్గా వారి ఫామ్ నుంచి వెళ్ళి సీతాఫలం మొక్కలు 2200 మొక్కలు తీసుకొచ్చి వేయడం జరిగింది.
ఇది గోల్డెన్ సీతాఫలం.
గోల్డెన్ సీతాఫల్. అయితే అది లాస్ట్ ఇయర్ 2023లో ఫస్ట్ క్రాప్ వచ్చిందండి. అది
ఓకే, లాస్ట్ క్రాప్
ఫోర్త్ ఇయర్ నుంచి క్రాప్ స్టార్ట్ అయింది మాకు.
ఎలా వచ్చింది సార్ దిగుబడి? ఎకరానికి ఎంత వచ్చింది సార్ దిగుబడి సుమారు?
దిగుబడి మాకు ఒక 6 ఎకర్స్లో దాదాపు మాకు ఈచ్ ఎకర్ మాకు ఒక టన్ వచ్చిందండి. 6 టన్స్ దాకా వచ్చింది మాకు.
ఏ రేట్ అమ్మగలిగారండి?
మేము 70 రూపీస్ స్టార్టింగ్లో రేంజ్లో అమ్మాము. లాస్ట్కు మేము 55 రూపీస్ కూడా అమ్మాము.
చాలామంది వేశారు సార్, మన రెండు తెలుగు రాష్ట్రాలు ఎనమికో గోల్డ్ చాలామంది వేశారు, కానీ దిగుబడి సరిగ్గా రాలేదు అనేది నేను విన్నాను. మరి ఎంతవరకు లేదో తెలియదు. మరి అది మీకు ఎలా, మీరు ఎలా, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
అంటే ప్రసాద్ సార్, నేను కూడా విన్నాను చాలా చోట్ల NMK1 fail అయిందని.
ఓకే.
బట్ మా దగ్గర ఏంటంటే మా దగ్గర 20 ఆవులు ఉన్నాయండి, గొర్రెలు కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే.
వాటి పెంటను వేసాము మేము, ఓన్లీ ఆర్గానిక్ వేసాము. తర్వాత కషాయాలు తయారు చేస్తాము, తర్వాత జీవామృతము, గోకులామృతం ఇచ్చామండి. మేము ఏమాత్రం రసాయనిక పదార్థాలు ఉపయోగించలేదు. నేను అనుకుంటా ఈ ఆవుల వల్లనే, ఈ రసాయనిక రహిత వ్యవసాయం వల్లనే మాకు మంచి ఈల్డ్ వచ్చింది అనుకుంటున్నాను.
ఓకే. జామ చెప్పారు కదా, జామ ఎప్పుడు నాటారు జామ?
జామ కూడా మేము 2019 సెప్టెంబర్లో మేము సంగారెడ్డి నుంచి వెళ్ళి జామ మొక్కలు తీసుకొని నాటడం జరిగింది.
ఓకే.
మేము 2021లో మాకు 2 yearsకు మంచి క్రాప్ వచ్చిందండి.
వెరైటీ ఏమి వేశారు?
అలహాబాద్ సఫేదా మాకు 20 టన్నులు వచ్చిందండి.
ఓకే. ఓకే.
21లో 20 టన్నులు వచ్చింది.
ఎన్ని ఎకరాలకండి అది? 20 టన్నులు
ఇది 4 ఎకరాలకి 20 టన్నులు వచ్చింది.
ఎకరానికి 5 టన్నులు వచ్చింది.
ఎకరానికి 5 టన్నులు వచ్చింది. చాలా మంచి క్వాలిటీ వచ్చింది. మా యావరేజ్ ప్రైస్ 25 to 30 rupees అమ్మేమండి.
బొప్పాయి వేసా అన్నారు కదా, బొప్పాయి ఎప్పుడు వేసారండి?
బొప్పాయి మేము 21లో బొప్పాయి వేయడం జరిగిందండి.
ఓకే.
బొప్పాయి మాకు 1.5 year దాకా వచ్చింది.
ఓకే.
అది వెరైటీ మాకు అప్పుడు మేము రెడ్ లేడీ వేసాము, 786.
786. ఓకే.
ఆ బొప్పాయిలో కూడా మనకు ఒక 1 ఎకర్ వేసాము, కానీ మాకు చాలా హ్యాండీగా తోడ్పడ్డదండి. 3 లక్షల దాకా వచ్చినాయి దాంట్లో.
ఓకే.
బొప్పాయి చాలా సక్సెస్ఫుల్ ఉన్నదండి.
ఇప్పుడు ప్రజెంట్ బొప్పాయి ఎంత ఉందండి?
ఇప్పుడు ప్రజెంట్ బొప్పాయి మేము ఒక 5 acres మేము నెంబర్ 15
okay. నెంబర్ 15.
అనేది మహారాష్ట్ర వెరైటీ.
ఓకే.
ఈ నెంబర్ 15 ఎందుకు వేసామంటే బొప్పాయిలో 786 కొంతకాలం తర్వాత వైరస్ వస్తుంది. వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు కూడా తొందర వైరస్ వచ్చే అవకాశం ఉంది కనుక నెంబర్ 15లో వైరస్ వస్తలేదు. మంచి సక్సెస్ఫుల్ ఉంది. నేను గజ్వేల్లో కూడా నేను అంజయ్య గారి దగ్గర పోయడం జరిగింది. తర్వాత అహ్మద్ అని అగర్మియా కూడా మహేశ్వరం మండలం కూడా నేను ఆ 2 ఫీల్డ్స్, దాని తర్వాత శ్యామ్ సుందర్ రెడ్డి గారు అని ఒక సైంటిస్ట్ గారు సలహా మేరకు ఇది పెట్టడం జరిగిందండి.
అంటే వీళ్ళు మీరు వెళ్ళిన ఫార్మర్స్ ఆల్రెడీ వెరైటీ వేశారండి?
ఈ వెరైటీ వేసి సక్సెస్ అయిన farmers.
Oh good, very good. Okay.
నేను ప్రతిదీ కూడా నేను ఫార్మర్స్తో ఇంటరాక్షన్ అయ్యి ఆ వెరైటీ గురించి తెలుసుకొని హార్టికల్చర్ ఆఫీసర్స్తో ఇంటరాక్షన్ అయ్యి ఫార్మర్స్ తోని తోట చూడని మాత్రం నేను ఇంతవరకు ఏది వేయలేదండి.
ఓకే. Good good. Okay. ఇది ప్రజెంట్ ఏ స్టేజ్లో ఉందండి బొప్పాయి?
బొప్పాయి ఇప్పుడు చిన్న మొక్కలండి, 1.5 month అయింది.
ఓకే.
మనకు 8 monthsలో మన క్రాప్ స్టార్ట్ అవుతుందండి.
ఓకే. నెక్స్ట్ మ్యాంగో ఎన్ని ఎకరాలు వేశారు సార్?
మ్యాంగో 5 ఎకరాలు వేసామండి.
మ్యాంగో 5 ఎకరాలు వేశారు కదా, ఎప్పుడు నాటారు, ఎప్పుడు నుంచి దిగుబడి స్టార్ట్ అయిందండి?
మ్యాంగో 2019లో పెట్టామండి.
ఓకే.
కొంతనేమో 21లో కొన్ని పెట్టామండి.
ఓకే.
2019 పెట్టింది మాత్రం ఈసారి మాకు క్రాప్ వచ్చిందండి. చాలా బాగా వచ్చిందండి క్రాప్ కూడా. మాకు ఫస్ట్ టైం వచ్చినా కూడా మేము లోకల్ మార్కెట్లో లోకల్లో ఎంప్లాయీస్ చాలామంది మాకు అమ్మడం జరిగింది. మంచిగానే ఉందండి మార్కెట్.
ఓకే. మ్యాంగో చూస్తే కవర్లు కట్టాను సార్, కవర్లు ఎందుకు కట్టారు సార్ ఇవి?
అంటే మనం ఈ కవర్లు కట్టడానికి కారణం ఏంటంటే మనకు ఈ ఫ్రూట్ ఫ్లై అనేది వస్తుందండి.
అవునా?
ఈ ఫ్రూట్ ఫ్లై అనేది
ఓకే ఓకే
ఇప్పుడు ఈ ఫ్రూట్ ఫ్లై అనేది ఈ ఇక్కడ వచ్చేసి పండుగ ఉండి దాని వెనుక భాగం నుంచి వెళ్ళి లోపలికి తొలిచేసి దానిలో గుడ్లు పెడుతుందండి.
ఓకే.
ఇది వారం రోజులలోనే మనకు పురుగులు వచ్చేసి కాయ చెడిపోతుందండి. అందుకోసం మనం కవర్స్ కట్టాం.
ఈ కవర్ ఎంత పడింది సార్? ఇది కవరు మీకు
కవర్ మనకు ఒక 180, ₹1.80 పడ్డదండి ఒక కవర్.
మరి వర్కౌట్ అవుతుంది సార్? మీరు రూపాయి 80 పైసలు కవరు, మళ్ళీ లేబరు ఇవన్నీ
వర్కౌట్ అవుతుందండి. మాకు 110 నుంచి 170 దాకా కేజీ పంపారు, అమ్మడం జరిగింది.
ఓకే ఓకే ఓకే
మాకు ప్రైస్ వర్కౌట్ అవుతుంది. ఒకవేళ మీరు కవర్లు కట్టకుండా మీకు మామూలుగా మీకు ఆర్గానిక్ వ్యవసాయం చేయకుంటే 50 రూపాయల కంటే ఎక్కువ రాదండి.
ఓకే ఓకే. మీరు వచ్చిన దిగుబడి ఎంత అమ్ముకోగలిగారండి?
ఆ దిగుబడి మొత్తం అమ్మేసామండి మేము.
ఎట్లా అమ్మారు సార్ దాన్ని? అది దిగుబడి అంటే
మేము ఒక మాకు శ్రీధర్ అని ఉన్నాడండి మేనేజర్ గారు, అతనికి మొత్తం కాంటాక్ట్స్ ఉన్నాయి ఇక్కడ, ఎంప్లాయీస్ తోని వాళ్ళతో అందరితో కాంటాక్ట్స్ ఉన్నాయి.
ఓకే
పోయి మేము డైరెక్ట్గా మేము డెలివరీ ఇచ్చామండి. మేము
ఓకే, డైరెక్ట్ కస్టమర్ అంతే,
direct customer delivery, no middle man.
మార్కెట్కి ఏమి ఇచ్చలేదు.
మార్కెట్ లేదండి, మార్కెట్లో మన వర్కౌట్ కాదండి.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు వీటన్నిటికీ దాదాపు సీతాఫలము, జామ, బొప్పాయి, మ్యాంగో ఇన్ని హార్టికల్చర్ క్రాప్స్ చెప్పారు కదా, వీటన్నిటికీ ప్రాక్టీసెస్ సేమ్ చేస్తున్నారు ఏమన్నా వేరే వేరే చేస్తున్నారు సార్? ప్రాక్టీసెస్ అంటే పెస్ట్ కంట్రోల్ కానీ సాయిల్ అప్లికేషన్ కానీ ఏమేం చేస్తున్నారు?
దీనికి మెయిన్ ఏంటంటే కామన్ ఏంటంటే ప్రతి చెట్లకు మనం వేసేది జీవామృతం, ఘనజీవామృతము, ద్రవజీవామృతం.
ఓకే ఓకే
ఘనజీవామృతం మేము భూమిలో వేస్తామండి, ద్రవజీవామృతం డ్రిప్ ద్వారా మనం మొక్కకి ఎక్కిస్తాము.
okay
తర్వాత గోకుల అమృతం మేము ఆకుల మీద వేస్తాం.
okay okay
అంటే ఇన్స్టాంట్ ఎనర్జీ అది. micro nutrients, macro nutrients అన్ని అందుతాయి.
ఓకే.
అందేసి మనకు ఏంటంటే మనకు మంచి మొగ్గ, పింద, కాయ వచ్చి మంచి దిగుబడి వస్తుందండి మాకు. తర్వాత ఈ పెస్ట్ కంట్రోల్కి మాత్రం మేము కషాయాలు ఉపయోగిస్తాం. దశపర్ణి కషాయము, నీమాస్త్రము ఇవన్నీ మేము ఉపయోగిస్తున్నామండి. మంచి గ్రోత్ కోసము ఫ్రూట్ క్వాలిటీ అదంతా పంచగవ్య కూడా ఇస్తున్నామండి.
సో మీరు చెప్పిన దాన్ని బట్టి దగ్గర దగ్గర ఒక 4-5 ఇయర్స్ చేస్తున్నారు కదా సార్, ఈ కషాయాలు చేసుకుంటూ చేస్తున్నారు కదా.
అవునండి, అవునండి,
మీరు చేసిన ఈ హార్టికల్చర్ క్రాప్స్లో కానీ, మీరు ఆల్రెడీ కూరగాయలు వేసి అన్నారు కదా, మీరు వేసిన క్రాపుల్లో మీరు కంట్రోల్ చేయలేని పెస్ట్ ఏమైనా కనిపించిందా?
అవునండి.
ఇలాంటి కషాయాలు స్ప్రే చేసినా సరే, ఈ ఘనజీవామృతం, జీవామృతం లాంటివి పంపించినా సరే, గోకృపామృతం లాంటిది యూజ్ చేసినా సరే, మీరు కంట్రోల్ చేయలేని పెస్ట్ ఏమన్నా అబ్జర్వ్ చేశారు ఈ 4-5 ఇయర్స్లో ఏదైనా పంట మీద?
మాకు కంట్రోల్ చేయని పెస్ట్ ఒకటే అండి, పండు ఈగ కంట్రోల్ చేయలేకపోయాం.
ఓకే
అందుకోసమే మేము ఈ కంట్రోల్ చేయలేదు కనుక అందుకోసమే కవర్లకు పోయామండి.
ఓకే ఓకే okay
మేము ఎన్నో ఆలోచించాము, కానీ మేము కెమికల్స్ కొట్టవలసి వస్తుంది. ఆ కెమికల్స్ కొట్టద్దని చెప్పి ఖర్చు ఎక్కువైనా కూడా మేము ఈ కవర్స్ పెట్టి పంట తీయడం జరిగింది.
okay okay sir, thank you Chittibabu గారు, మంచి విషయాలు చెప్పారు. మీరు ఒక విశ్రాంత జీవితాన్ని వ్యవసాయంలో గడపాలనే లక్ష్యంతో వ్యవసాయంలో అడుగుపెట్టి మరలా తోటి రైతు సోదరులకు వ్యవసాయం లాభసాటిగా నడవాలి అని అంటే సమీకృత వ్యవసాయమే సరైన దారని నమ్మి వ్యవసాయంతో స్టార్ట్ చేసి దాని తర్వాత గొర్రెల పెంపకం కానీ కోళ్ల పెంపకం కానీ చేశారు కాబట్టి సో మీరు తోటి సమాజానికి ఒక మంచి మంచి సమాచారాన్ని కానీ మంచి ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వడానికి పూనుకొని ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే మీకు ఫైనాన్షియల్గా ఇబ్బంది లేదు కాబట్టి ఏమైనా అవసరమైతే రీసెర్చ్ చేయగలరు, మీరు ఎక్స్పెండిచర్ పెట్టుకోగలరు. కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని లాభసాటి పంటల సాగుకి, లాభసాటి సమీకృత వ్యవసాయానికి ఒక మంచి సమాచారాన్ని తోటి రైతులు తెలుసుకోగలిగితే వాళ్ళు ఇంకా ఎక్కువ నష్టపోకుండా ముందుకు సాగగలరనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. Wish good luck sir. Thank you sir. Thank you.
Thank you Prasad గారు, నమస్కారం అండి.
Thank you.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.